Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కరోనా సందర్భంగా రద్దు చేసిన ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించాలి. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్ పై సమస్యలపై నంద్యాల రైల్వే స్టేషన్ దగ్గర సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన ధర్నా జరిగింది. సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఏడు ఎనిమిదవ తారీఖులలో ప్యాసింజర్లతో ప్రజలతో సంతకాల సేకరణ చేసి ఈ రోజు అన్ని రైల్వే స్టేషన్లు దగ్గర ధర్నా నిర్వహించి రైల్వే అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలపై స్థానిక మంత్రివర్యులు, ఎంపీలను కలిసి ఇంతవరకు స్పందన లేదు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు సుబ్బారాయుడు, చాంద్ బాషా, మా బాషా, కలాం రమేష్, హుస్సేన్ బాషా, మా బాషాతో పాటు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో నంద్యాల రైల్వే స్టేషన్లో ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇది ప్రజానీకానికి తీవ్రమైనటువంటి సమస్య. గత కరోనా వచ్చినటువంటి కారణంగా అనేక ప్యాసింజర్ రైళ్ళని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. కాబట్టి ప్రయాణికులు, సామాన్య మధ్యతరగతి వాళ్ళు అనేక మందికి ప్రయాణ సౌకర్యంగా ఉండాలంటే కరోనా కారణంగా రద్దయినటువంటి ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్ళని వేయాలి, ఎక్స్ప్రెస్ రైళ్ళకి అదనంగా జనరల్ బోగీలు వేయాలని చెప్పేసి ఈరోజు అన్ని రైల్వే స్టేషన్ కార్యాలయం ముందు కూడా సిపిఐగా ఆందోళన చేస్తూ ఉన్నాం. గత రెండు రోజులుగా ప్రజలతో సంతకాల సేకరణ చేశాం. ప్రజలందరూ కూడా చాలా డిమాండ్తో న్యాయమైన సమస్యలు ఉన్నాయి. ఈరోజు రాజధాని హైదరాబాద్ విజయవాడ అయిన తర్వాత అమరావతికి సరైనటువంటి సక్రమంగా లేవు. ఈరోజు నంద్యాల రైల్వే స్టేషన్లోనే తిరుపతి కానీ లేదంటే అనేక జంక్షన్ పాయింట్ అయింది. ఈ ప్రాంతం నుండి ప్రత్యేకంగా రైళ్లు లేవు. పగులుపూట ఏ ఒక్కరికి కూడా ప్యాసింజర్ రైలు లేకపోవడం. కాబట్టి దాదాపు ఇరవై ఐదు డిమాండ్స్తో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈరోజు పూర్తిగా రాయలసీమ వెనుకబడి ఉంది. ఈ రాయలసీమ ప్రాంతం నుంచి వలస వెళ్ళాలన్నా లేకపోతే చిన్నగా ఏమాత్రం పోవాలన్నా కూడా ఈ వసతులు లేనటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఎక్స్ప్రెస్ రైలు, ఏసీ బోగీలతోనే ఈరోజు జీవనం సాగిస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఇంకొక విధంగా ఈరోజు రైల్వే స్టేషన్లు అన్ని కూడా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ అదానికి అమ్మేస్తా ఉన్నాడు. ఏ ఒక్క ఉద్యోగాలు కూడా ఇవ్వడం లేదు. చదువుకున్నటువంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఆ యువకులకు ఆర్ఆర్బి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రధానమైన డిమాండ్తో చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలు కూడా ప్రైవేటీకరణ, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ తో ఉద్యోగాలు ఆ రైల్వే ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా రెగ్యులర్ గా వేయాలని చెప్పి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనేక ట్రైన్స్ ని ఇరవై రెండు డిమాండ్స్ తో కూడుకున్న ట్రైన్స్ ని ఈరోజు వేయాలని చెప్పేసి అనేక మార్లు డిఆర్ఎం కలిసాం, జనరల్ మేనేజర్ కలిసాం, ఈ నంద్యాల పార్లమెంటు సభ్యురాలు శబరిని కలిసాం, అదే కర్నూలు పార్లమెంటు సభ్యురాలు నాగరాజును కలిసాం, కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కలిసాం, ఈ నంద్యాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎన్ఎండి ఫరూక్ గారిని కలిసాం. కానీ ఎవరు కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కానందుకే ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర ఆందోళనకు పూనుకున్నాం. తక్షణమే వెంటనే ఈ రైళ్ల సమస్యల పరిష్కారం చేయకపోతే అవసరమైతే రైళ్లు కూడా ఆపుతామని చెప్పేసి సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో డిఆర్ఎం ఆఫీసు, జిఎం ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. ఈ రోజు స్థానికంగా కేవలం రైల్వే స్టేషన్ల దగ్గర ఆందోళన చేస్తా ఉన్నాం. మా ఉద్దేశం శాంతియుతంగా ఆందోళన చేయడమే, ప్రజల సమస్యలు పరిష్కారం చేయడమే. ఆ విధంగా కాకుండా ఈ రోజు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఏడు ఎనిమిది మరి ప్రజలతో ప్యాసింజర్లతో సంతకాల సేకరణ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మరి రైల్వే స్టేషన్ల దగ్గర ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కరోనా సమయంలో ప్యాసింజర్ రైళ్లను, ఎక్స్ప్రెస్ రైళ్లను రద్దు చేయడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ మాత్రం కూడా ఆ రైళ్లను నడిపే పరిస్థితి కనపడం లేదు. ఎందుకంటే ఆ రైళ్లు నడపడకపోవడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు, మరి ఉద్యోగస్తులు, విద్యార్థులు, కార్మికులు, వలస కూలీలు మరి అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్యాచ్ మరి ఎక్స్ప్రెస్ రైళ్లలో సీట్లు దొరకక ఇళ్ళకు కూడా పోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రజలు కూడా అనేక ఇబ్బందులలో ఇబ్బందులు పడుతున్నారు. మరి మేము ఒకటే చెప్తున్నాము, రైల్వే అధికారులకు కూడా మరి రైల్వే రైల్వేను రైల్వే అధికారులు గతంలో ఇక్కడ నంద్యాల పట్టణంలో అనేక సందర్భంలో ధర్నాలు చేయడం జరిగింది, రాస్తారోకోలు చేయడం జరిగింది, రైలు రోకోలు నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ ఉండే అధికారులు మాకు పూర్తిగా సంపూర్ణంగా సహకారం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన అధికారులు మరి ఏమాత్రం కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసే కమ్యూనిస్టు పార్టీ నాయకులను అడ్డుకుంటే మరి అడ్డుకోవడం జరుగుతుంది. నిన్న కూడా ఇక్కడ సంతకాల సేకరణకు మరి అక్కడ ఊ అక్కడ బయట రోడ్డు బయట కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఏమాత్రం కూడా ఇది మా స్థలము, రైల్వే స్థలం అని చెప్పి అక్కడి నుండి కూడా తీసేయడం జరిగింది. మరి ఎందుకు ఇప్పుడు గొడవ అని చెప్పి మేము ఆ మూలకు పోయి సంతకాల సేకరణ చేయడం జరిగింది. మరి ఏది ఏమైనా ప్రజా సమస్యలపైన పోరాటం చేసి అది మీకు కూడా వర్తిస్తుంది కనుక కొన్ని దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తూ మరి ఆదాని అంబా అంబానీలకు ఈ రైల్వేలను కూడా అమ్మే ప్రయత్నం కూడా చేస్తున్నది. అది ప్రజలకు తీవ్ర తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని తెలియజేస్తూ మరి ఇప్పటికైనా మరి మిని ఇక్కడ ఉండే మినిస్టర్ గారిని కలిసినాము, మరి ఎమ్మెల్యేను కలిసినాము, ఎంపీని కూడా కలిసినాము. ఈ రాయలసీమ మరి మంత్రులను, ప్రజాప్రతినిధులను కలిసినాం, ఏమాత్రం కూడా స్పందించలేదు. మరి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా తెలియజేస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.